అందరికీ నమస్కారం. శ్రీ వేటూరి ప్రభాకరశాస్త్రి గారి జీవిత విశేషాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. పరిశోధనలో వలనే సాహిత్య విమర్శలోనూ క్రొత్త పోకడలు పోయిన శాస్త్రి గారి అడుగు చాలా పెద్దది. ప్రాచీన సంప్రదాయాలలో భాషాధ్యయనం చేసిన వారు అయినప్పటికీ సాహిత్య విమర్శలో ఆధునిక పద్ధతులను, క్రొత్త త్రోవలను అనుసరించారు. వారి విమర్శ ప్రధానంగా పీఠికలలో, వ్యాసాలలో, శబ్ద విచారంలో దర్శనమిస్తుంది. ఈ విమర్శ వల్ల తెలుగు భాషా రహస్యాలు, సోయగాలు తెలుగువారు తెలుసుకున్నారు. వీరికి పూర్వం శబ్ద సాధుత్వాలు, అర్థ విచారణలు విమర్శగా చలామణి అయ్యేవి. కందుకూరి వారి కవుల చరిత్రలో చరిత్రను గూర్చిన విమర్శ ఎక్కువ. క్రొత్త కోణంలో ఆంగ్ల విద్యా గంధంతో డాక్టర్ కట్టమంచి రామలింగారెడ్డి గారు కవిత్వ తత్వాన్ని వివరింపనారంభించారు. ఆ పూర్వరంగంలో శాస్త్రిగారు సాహిత్య విమర్శకు పూనుకున్నారు. ప్రభాకరులు కావ్య సమగ్ర స్వరూపాన్ని దర్శించి విలువలు కట్టారు. ఉదాహరణకు మనుచరిత్ర పీఠికలో ప్రబంధ పూర్వ కవుల ధోరణులు, పదాల పోహళింపు, శైలీ సంవిధానం, ఇతివృత్తంలోని అవగాములు, రసచర్చ, కల్పనా చాతుర్యము, కాలచర్చ, విశిష్ట ప్రయోగాలు, ఆ కావ్యం తరువాతి కవులపై ప్రభావం చూపించిందా, ఇలా శాస్త్రీయ దృక్పథంతో స్వతంత్రంగా విమర్శ పద్ధతులు రూపొందించుకొని విశ్లేషింపన మొదలుపెట్టారు. అన్యదేశాల ప్రయోగాలు ఎట్లా కావ్యాలలో చొరబడ్డాయో నిరూపించారు. ఈ సందర్భంలోనే కన్నడంలో తిమ్మనార్యుడు భారతమును రాయలకు అంకితమిచ్చిన క్రొత్త సంగతిని వెలువరించారు. చారిత్రక సంపుటాలలోని నూత్న అంశాలు వెలికితీసి ఉటంకించారు. తులనాత్మక పరిశీలన వీరి క్రొత్త పోకడ. దానికి వారి బహుభాషాభిజ్ఞత మెరుగులు దిద్దింది. ఎడనెడ సాహిత్య విమర్శలోనూ క్రొత్త శోధనలు వెలువరిస్తుంటారు. కృష్ణరాయలకు కమల అనే మూడవ భార్య ఉంది అన్న నిరూపణ అట్లాంటిదే. కథా కథారసౌచిత్యాన్ని వివరిస్తూ ఇంకొక చోట రసానుభూతి కథా శ్రోతలకు ప్రేక్షకులకు సంబంధించినది కాని కథా పాత్రలకు సంబంధించినది కాదని తెలియుట లెస్స. వరూధిని తన గూఢ వృత్తాంతము చెప్పి అద్భుతముగొల్పి మెప్పించి ద్విగుణీకృత ప్రేమతో వరూధిని సన్మానము వడసినాడని భావించిననే ఇది రసాత్మకం కానిచో రసాభాసమే. గుణ ప్రశంసయే కాక అనౌచిత్యములను వెల్లడించుట వారి పద్ధతి. పెద్దన రచనలోని మరి ఒక మెరుపును ఇలా చూపారు. వరూధిని కామాగ్నిలో మైనమై కరిగిపోక వజ్రహృదయుడై నిల్చి శీల రక్షణ చేసుకొన్న ప్రవరుని మహనీయతను ప్రజ్వరిల్ల చేయుటలో పెద్దన నిర్వహించిన నెరజాణతనం ఆంధ్ర సారస్వతమున నుడి మడియన్యత్ర దొరకనిది. ఆ కథాఘట్టమే పెద్దనను రాయలవారి సభలో తూర్పు దిగ్గజంగా కడలూరి గవర్నరుగా చేసింది. వారి సాహిత్య విమర్శలు ప్రమాణబద్ధములుగా అలంకార సమ్మతములుగా భాసిల్లుటకు ఇది తార్కాణం. బసవపురాణ పీఠికలో ద్విపద దాని తీరుతెన్నులు వర్గ ప్రాసాది సంగతులు మరెన్నో ప్రస్తావించారు. ద్రవిడ కర్ణాటక భాషలలో దేశీ వృత్తములలో దేశీ చరిత్రలు దేశ భాషలో రచితములైనవని చెప్తూ నిష్కర్షగా ఆంధ్ర సాహిత్య ధోరణులను తూర్పారబట్టారు. మన పూర్వులు పౌరాణికములైన ఆర్యకథల మీదను సంస్కృత ఛందస్సు మీదను సంస్కృత ప్రాయమైన తత్సమ భాష మీదను అభిమానం కలవారై దేశీయేతి వృత్తములను దేశీయ ఛందస్సులను దేశీ భాషలను చితుకత్రొక్కారు అని అన్నారు శాస్త్రి గారు. తెలుగు కావ్యాలలో ఆంధ్రతా ముద్ర కొరవడిన తీరును నివేదించారు. అన్వయ క్లేశములు లేని ద్విపదను శైవకవులే సమాదరించిరని ప్రస్తావిస్తూ తెలుగు ప్రజల నాలుకలపై నాట్యమాడే పాటలు పదాలు తద్వికారములేయని నిగ్గు తేల్చారు. భాగవతంలో మందార మకరందాదిగా గల పద్యము పాల్కురికి సోమనాథుని అనుకరణ అగుట వివరించారు. బసవపురాణ విమర్శలో ద్రవిడ కర్ణాట కృతులు అనుసరణలు ఉన్నట్లు ప్రమాణములు చూపారు. అవసరమైన పట్టుల కన్నడ కృతుల సంప్రదించారు.
గొడగూచి కథ మనస్సును ద్రవింపచేయగలదని వ్రాస్తూ సోమనాథుని చూపు కథా కల్పనములందును విషయ విన్యాసమునందును భావ ప్రపంచమునందును పరుగులు వారినదే కాని యతి ప్రాస ఛందో బంధములందు చిక్కుకొని ఎక్కడనూ త్రొక్కట పడలేదు. ఇది వారి విమర్శ తీరు. బాలభాషా పీఠికలో సుకవిత పెంపు సొంపులకు భాషా పరిశోధన ఆవశ్యకము. జనులలో ఎన్ని అంతరములున్నవో భాషారీతులలోనూ అన్ని అంతరములున్నాయి. భూములకు వలె భాషకు సర్వే జరగాలి అన్నారు శాస్త్రిగారు. ఉత్తర హరివంశ పీఠికలో కాలచర్చ శాసనాధారాలతో నడిచింది. ఎర్రన కవితలోని ప్రసాదగుణం సోముని కవితకు లేదని నన్నయ ధారాశుద్ధి తిక్కన భావ గాంభీర్యము కలయిక చెంది సోముని కవితలో బెరసినట్లు తెలిపారు. ఉత్తర హరివంశము దురవబోధముగా ఉండుటకు కారణములు అప్రతీత పదప్రయోగాభిమానము, శయ్యా నైగనిగ్య సంపాదన ప్రీతి, అనుప్రాస విన్యాసాభిరతి పేర్కొన్నారు. లోతైన పరిశీలనమున కాని ఇంతటి విమర్శ రాదు. అన్నిటా ప్రామాణికత, ప్రతిభాగరిమ, నిష్పక్షపాత ధోరణి, సత్యనిష్ట దర్శనమిస్తూ ఉంటాయి. హరవిలాస పీఠికలో శ్రీనాథుని ప్రభావము జక్కన పినవీరభద్రులపై ఎట్లున్నది సోదాహరణంగా వివరించి ఆంధ్రీకరణ పద్ధతిని ఇట్లు విమర్శించారు. సంస్కృతపు హద్దులలో ఉండక శ్రీనాథుని ఇచ్చవచ్చినట్లు విచ్చలవిడిగా ఉంటుంది. కొలది పట్టుల మూలాతిశాయి సౌందర్యమున్నను రసోత్తరమైన కాళిదాసుని కుమార సంభవమును తెలిగించుటలో కూడా జాగ్రత్త వహింపక విశృంఖలంగా వర్తించుట కొన్ని చోట్ల నైరస్య కారణమును అయినది. గుణదోష విమర్శ చేస్తూ దదౌ రసాత్ పంకజరేణు సంధి అను శ్లోకమున గండూష జలము పల్వలవారి యగుట అనౌచిత్యమని తెలిపి అదే శ్లోకమున రథాంకమును గజముగా మార్చుట నేర్పుతో కూడిన కూర్పు అని క్షీరనీర నివేదనమనర్చారు. అభిమాన కవి అని దేనినైనా ఎత్తివేయుట వారికి చేతకాదు. సాధుపాఠ నిర్ణయము వారి విమర్శలో ఒక అంశము.
రాయలవారి విద్యా గోష్ఠులనే వ్యాసంలో సంగీత సూర్యోదయ పీఠిక చరిత్ర ప్రాధాన్యాన్ని సవిమర్శంగా నిరూపించారు. దక్షిణ దేశమందలి ఆంధ్రవాంగ్మయమనే వ్యాసంలో రఘునాథరాయల, విజయ రాఘవ నాయకుల సాహిత్య కలాపాలతో పాటు చరిత్ర విషయాలను సాకల్యంగా విమర్శించి విలువలు తేల్చారు. వచన వాంగ్మయం నన్నయ నుండి చిన్నయ వరకు పొందిన పరిణామాన్ని, అంతరువులను వివేచనతో విశ్లేషించి విమర్శించారు. చిన్నయ తర్వాత సంహితను పాటింపక సంధి విడగొట్టి వాక్యరచన చేసిన వారిలో చదలవాడ సీతారామశాస్త్రి ప్రథముడని చెప్పుట వారి పరిశీలన పటిమకు మచ్చు తునక. పూర్వులే వ్యాఖ్యానాదులందు సంస్కార శూన్యమైన భాషనే ప్రయోగించినట్లు ప్రమాణాలు చూపారు. పురాణయుగం కవులను గూర్చి తెలుపుతూ నన్నయది ఋషి మార్గం, తిక్కనది రసమార్గం అని సూత్రీకరించారు. శరత్ సమయమున సరళంగా సమప్రదేశమున ప్రవహించు తెలినీటి తేనెవాక వలె నన్నయ రచన సుప్రసన్నమై చాటుమాటులు లేనిదై కరతలామలకముగా తనలో గల సర్వార్థములను ప్రవ్యక్తంగా గుర్తింపనిచ్చునదై ముఖప్రవేశ్యమై సుస్వాద్యమై నిర్వక్రగతిలో నెగడుచుండును. గ్రంథగ్రంథులు నన్నయ రచనలో ఉండవు అంటూనే శకుంతలోపాఖ్యాన రచన అలంకార రీతిని బట్టి గ్రామ్యతా దోషజుష్టమని మొగమాటమేమీ లేకుండా విమర్శించారు. ఎక్కడైనా తృణమని వివేచన వారి తీరు. నన్నయ కవితను గూర్చి అంత బింకము పొంకముతో విలువ కట్టుట అరుదైన సంగతి. వారే ప్రపంచ కవితలో ఆంధ్ర కవితకు ఏదేని అర్హస్థానమబ్బదగినది, యోగ్యత కలదేని, ఆ యోగ్యతా విస్తర భారమెల్ల నన్నయ భారత భాగమే మోయవలసి ఉంటుందని కీర్తించారు. సన్నివేశ అనుగుణంగా వారి శైలి ఎంత పొంకంగా ఉంటుందో పై వాక్యాలు రుజువు చేస్తున్నాయి. నిత్య పరిణామశీలమైన భాషకు ఎప్పటికప్పుడు వ్యాకరణాది నియమాలు కూర్చుకొనాలని, అన్యభాషా పదములతో భాష పరిపుష్టం కావాలని, ఏకతకు మాండలికముల ఉపయోగము అవసరమని భావించిన అభ్యుదయవాది ప్రభాకరులు.
1943లో వెలువడిన కవితా పారమ్యము నాటి వ్యాసంలో కల్పిత తాత్విక కవితల తారతమ్యం, సత్య సౌందర్య దర్శనం, పరమానందానుభూతికి కవిత తోడ్పాటు వివరించారు. సన్నిహితమైన సత్య సౌందర్యమును గుర్తించగలిగిన కొద్దీ రచయితలు దూరపు కల్పితపు వస్తు రచనలకు స్వస్తి చెప్తారు. రచనకు నిజమైన సౌందర్యం పరమార్థ పరాయణత వల్ల లభిస్తుంది. వారే దివ్య సాహిత్య దీపకులు. కవిత పరాకాష్ఠను నిరూపించిన ప్రతిభా సుందరులు ప్రభాకరులు. సాహిత్యాన్ని వివిధ కోణాల నుంచి అనుశీలించి శాస్త్రీయ పద్ధతిలో విమర్శ సాహిత్యం ఎంతో వెలయించారు వేటూరివారు. శబ్ద విచారం. సుష్టుగా ప్రయుక్తమైన శబ్దము కామధేనువులాగా ఇష్టార్థములను వర్షిస్తుంది. శబ్దతత్వము నెరుగుటకు లోతైన భాషా పరిశీలనం, చారిత్రక అవగాహన, నిఘంటు పరిశీలన, లోకరీతి సంప్రదాయ అభిజ్ఞత, సారూప్య భాషానుశీలనం, సత్యస్ఫురణ, శాస్త్రీయ దృష్టి వీటికి తోడు ప్రతిభ జతపడాలి. ఇన్ని అర్హతలు స్వయంగా గడించుకున్నవారు ప్రభాకరులు. సంస్కృతంలో వ్యాసఘట్టాల్లాగున తెలుగులోనూ గ్రంథగ్రంథులు ఉన్నాయి. సడలని గ్రంథులను విడగొట్టి ముడులు విప్పి అర్థములు వివరించారు. అలాంటివి 43 పదాలున్నాయి. బసవ పురాణం పీఠికలో 198 పదాలకు అర్థాలిచ్చారు. క్రీడాభిరామ పీఠికలో 65 పదాలకు, వింత నిఘంటువుల పేరిట 12 పదాలకు, ప్రాత పలుకుబళ్ళు 20 వివరించారు. ప్రాచీన నిఘంటువులలో అప్రౌఢ కల్పితాలు చోటు చేసుకున్న తీరు వివరించడం అద్భుతం. ప్రాతపడ్డ మాటలు అంటే పలువురు పలుమారు ప్రయోగించి ఉచ్ఛిష్టములైన మాటలు అని వివరణ. అలాగే శాసనగత పదాలకు అర్థవిచారం చేశారు. బ్రహ్మపురులు అనగా దేవాలయంలోని స్వస్తివాచక బ్రాహ్మణులని అర్థం చెప్తూ ఈ అర్థమున నన్నెచోడ శాసనము, చేబ్రోలు శాసనముల నుండి ప్రమాణాలు చూపారు. శబ్దరత్నాకరకారులు తప్పిన చోట్ల తెలిపారు. శాస్త్రిగారు అర్థ వివరణ గావించిన పదాలు చాలా వరకు తెలుగు నిఘంటువులకెక్కనివే అంటే ఆశ్చర్యం వేస్తుంది. బువ్వము బంతి ఆట వలన చేపట్టు అనే పదానికి అర్థం తెలిసికొంటిమని వ్రాశారు. ప్రాతకాలపు పాటలు ప్రాచీన గ్రంథములట్లు పరిశీలింప దగినవి వారు తెలిపారు. సాధుపాఠ నిర్ణయంలాగే శబ్ద విచారమునను వారి దృష్టి నిశితము. సహజంగా భాషాతత్వ విచార కుతూహలత మెండు. పరిష్కృత గ్రంథ పీఠికలలో విశేష పదాలకు, అపూర్వ ప్రయోగాలకు అర్థ వివరణ ఇచ్చు పద్ధతిని ప్రభాకరులు ప్రవేశపెట్టారు. సిపి బ్రౌన్ కృషి. కల్నల్ మెకంజీ కృషి గురించి 4-3-1911న కృష్ణాపత్రికలో తొలుతగా ప్రకటించారు. కేవలం బ్రౌను దొరపై 1923లో త్రిలింగలో మరో వ్యాసం. బ్రౌను సాహిత్య జీవిత చరిత్ర ఆంగ్ల ప్రతివి జేఏ ఏట్స్ దొర సాయంతో 1936లో సేకరించి పెట్టుకున్నారు. అప్పటికి అదే తొలి ప్రతి. లేఖలు కొన్ని బ్రౌనువి 1923-24 సంవత్సరాలలో వెలువరించారు. సిపి బ్రౌన్ సాహిత్య సేవ గురించి, వారి ఆస్థాన పండితులు గురుమూర్తి శాస్త్రి మున్నగు వారిని గురించి, జనశృతిలోని గాథల గురించి తెలుగువారికి తొలుత ఎరుకపరచిన కీర్తి ప్రభాకరులదే. బ్రౌను జీవిత చరిత్ర వ్రాయాలని కూడా సంకల్పించుకున్నారు. ఇంతటి కృషి కళ్లకు కనిపిస్తూ ఉండగా బ్రౌను లేఖలు అనే శోధన గ్రంథంలో బంగోరే శాస్త్రిగారిని చెనకుట రచయిత ఎరుకచాలమిని దుందుడుకుతనాన్ని వెల్లడిస్తున్నదే కాని కేవల సత్యనిష్ట మాత్రము కాదు. స్థానిక చరిత్రలు. వీటికే లోకల్ రికార్డ్స్ అని కూడా లోక వ్యవహారముంది. కల్నల్ మెకంజీ లేఖకులచే రాయించినవి 400 సంపుటాల వరకు ఉన్నాయి. అవి పరిశోధకులకు గనులు. అసంపుటాలను గాలించి ఆ రాశి నుండి శాసనాలు, భాషా చారిత్రక ప్రాధాన్యం గల వాటిని ఏర్చి శాస్త్రిగారు పత్రికల్లో ప్రచురించి పరిశోధకులకు క్రొత్త ప్రపంచాన్ని చూపారు. వీటి వల్ల అపూర్వ విషయాలు ఎన్నో వెల్లడికి వచ్చాయి. కొన్ని సంపుటాలను మానవల్లి వారు ఆంగ్లంలోకి తర్జుమా చేశారు. కథానికలు. చిన్న కథలు వ్రాయటం అరుదైన రోజుల్లో 1924 ప్రాంతం. ఆ ప్రాంతంలో కరుణకము అనే కథను రచించారు. పెద్ద సంగీతవేత్త కాల వ్యత్యయం వల్ల నిప్పచ్చరంలో బ్రతుకు వెళ్ళదీసిన వృత్తాంతం చదివి కన్నీరు కార్చని వారు ఉండరు. కల్పన, కథ క్రమగతి, సంఘటనల ఆనుపూర్వి, అపూర్వ కథనం, ఉచిత శైలి ముచ్చటగొల్పుతాయి. కలికి చిలుక, ముగ్ధ ప్రేమికుల కథ, తక్రానందస్వామి పుణ్యవతి భాగ్యవతి కథలు వ్రాశారు. కామధేనువు కథ వ్యావహారిక భాషలో పునఃకథనం. మా మేనత్త మా మామ చిట్టి పొట్టి కథలు, మా తాత మా తాత తాత కథ వ్రాయాలని సంకల్పించినట్లు ప్రభాకరుల డైరీ చెప్తున్నది. అన్నింటిలో కథన శిల్పము పాఠకుల హృదయాలకు హత్తుకుపోతుంది. ప్రసిద్ధ పరిశోధకులు కథలు వ్రాయడానికి పరిక్రమించటం చిత్రమే అనిపిస్తుంది.